హలో అందరికీ, welcome back to Sravani Current Affairs. ఈరోజు కరెంట్ అఫైర్స్ ఏంటో చూసేద్దాం రండి. First of all, first one is Flight of the Eagle పుస్తకం ఆవిష్కరించిన సత్యనాదెల్ల. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ శతాబ్ది ఉత్సవాలకు ఆ పాఠశాల పూర్వ విద్యార్థులైన మైక్రోసాఫ్ట్, అడోబ్ సంస్థల CEO Satya Nadella, Shantanu Narayana హాజరయ్యారు. ఈ సందర్భంగా పాఠశాల ఔన్నత్యం, సాధించిన విజయాలు, రూపొందించిన Flight of the Eagle coffee table పుస్తకాన్ని పాఠశాల ప్రాంగణంలో 24 December 2024న ఆవిష్కరించారు. నెక్స్ట్ వచ్చేసి ఉపాధ్యాయులు, సిబ్బంది, పాఠశాలలు చదివిన విద్యార్థులతో పాటు ఈ పుస్తకాన్ని రూపొందించారు. ఈ పుస్తకం పాఠశాల శతాబ్దపు విద్యా నైపుణ్యానికి ప్రతీక. భవిష్యత్తు నాయకులను తీర్చిదిద్దడంలో పాఠశాల నిబద్ధతకు తార్కాణం అని హెచ్పిఎస్ యాజమాన్యం ఒక ప్రకటనలో పేర్కొంది. ఈ కార్యక్రమంలో HPS society president Gasti Janoria, board of governance vice chairman Raghuram Reddy, vice president MA Faiz Khan, పాఠశాల principal Skand Bali, vice principal Amrit Chandraraj, HPS society కోశాధికారి కార్యదర్శి Venkata Jalagam, coffee table book committee chairman Chandrasekhar Reddy తదితరులు పాల్గొన్నారు. నెక్స్ట్ అంశం వచ్చేసి కోర్టుల్లో 29 ఈ సేవా కేంద్రాలు ప్రారంభం. న్యాయ వ్యవస్థ డిజిటలైజేషన్తో పాటు న్యాయ సేవలను ప్రజలు మరింత చేరువ చేయడానికి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఆలోక్ ఆరాధే వివిధ జిల్లాల కోర్టుల్లో 29 ఈ సేవా కేంద్రాలను ప్రారంభించారు. దాంతో ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్న ఈ సేవా కేంద్రాల సంఖ్య 97కు చేరింది. కోర్టులకు సంబంధించిన అన్ని రకాల న్యాయ సేవలను ఆన్లైన్లో పొందడానికి ఇవి ప్రజలకు ఉపయోగపడతాయి. సాంకేతికత వినియోగాన్ని పెంచడంలో భాగంగా 2022లో ఫ్లైట్ ప్రాజెక్ట్ కింద రాష్ట్ర స్థాయిలో హైకోర్టు ఆవరణలో జిల్లా స్థాయి హనుమకొండ జిల్లా కోర్టులకు సముదాయంలో ఈ సేవా కేంద్రాలను తొలుత ప్రారంభించారు. వాటి పనితీరును విశ్లేషించాక 2024 మార్చి 27న అప్పటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ మరో 35 ఈ సేవా కేంద్రాలను ప్రారంభించారు.
తరువాత తాలూకా స్థాయిలో మరో 31 ఈ సేవా కేంద్రాలను నవంబర్లో సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ పిఎస్ నరసింహ శ్రీకారం చుట్టారు. అలాగే 24 డిసెంబర్ 24న సాయంత్రం ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఆలోక్ ఆరాధే హైకోర్టు క్యాలెండర్ను సైతం ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో హైకోర్టు న్యాయమూర్తులు, రిజిస్ట్రార్లు పాల్గొన్నాయి. నెక్స్ట్ అంశం వచ్చేసి 7 కోట్ల ఉద్యోగ దరఖాస్తుల్లో 2.8 కోట్ల మహిళలవే. ఇండియా ఎట్ వర్క్ 2024 నివేదికలో వెల్లడించారు. ఈ ఏడాది మొత్తం 7 కోట్ల ఉద్యోగాల దరఖాస్తులలో మహిళలు చేసుకున్నవే 2.8 కోట్లు ఉన్నాయని, 2023తో పోలిస్తే మహిళల ఉద్యోగ దరఖాస్తుల సంఖ్య 20% పెరిగిందని ఉద్యోగ వేదిక ఆప్నాకో తన ఇండియా ఎట్ వర్క్ 2024 నివేదికలో వెల్లడించింది. శ్రామిక వర్గంలో మహిళలు మరింతగా భాగస్వాములవుతుండటంతో దేశ ఉద్యోగ ముఖ చిత్రంలో చారిత్రాత్మక మార్పులు సంభవిస్తున్నాయని పేర్కొంది. మొత్తం 7 కోట్ల ఉద్యోగ దరఖాస్తుల్లో మహిళలు సమర్పించినవి 2.8 కోట్లు. ఇందులో ఒకటో శ్రేణి నగరాలైన ఢిల్లీ, బెంగళూరు, బొంబాయి, చెన్నై, హైదరాబాద్ల నుంచి 1.52 కోట్ల దరఖాస్తులు రాగా, జైపూర్, లక్నో, భోపాల్ వంటి ద్వితీయ, తృతీయ శ్రేణి నగరాల నుంచి 1.28 కోట్లు అందాయి. నెక్స్ట్ వచ్చేసి మెట్రోపాల్ కాని నగరాల్లోనూ మహిళలకు ఉపాధి అవకాశాలు పెరిగాయనడానికి ఇది నిదర్శనం అని ఇండియా ఎట్ వర్క్ నివేదిక తెలిపింది. గత ఏడాదితో పోలిస్తే 2024లో మహిళల జీతాల్లో సరాసరిన 28% పెరుగుదల కనిపించింది. మహిళలు ఆరోగ్యం, ఆతిథ్యం, రిటైల్, ఈ కామర్స్ రంగాల్లో రాణిస్తున్నారు. సాంప్రదాయాలను పటాపంచలు చేస్తూ field sales, logistics, security services వంటి ఉద్యోగాల్లోనూ మహిళలు గణనీయ పాత్ర పోషిస్తున్నారు. సీనియర్ మేనేజర్ స్థాయి ఉద్యోగాల కోసం మహిళలు దరఖాస్తుల్లో 32% వృద్ధి నమోదైంది. అలాగే ఫ్రెషర్స్ నుంచి వచ్చే దరఖాస్తులు కూడా ఏటా 27% పెరుగుతున్నాయని నివేదిక స్పష్టీకరించింది. అమెరికాలో బద్దలైన అగ్నిపర్వతం. అమెరికాలోని హవాయి బిగ్ ఐలాండ్లో అత్యంత క్రియాశీల అగ్నిపర్వతం బద్దలైంది. 23 డిసెంబర్ 24న తెల్లవారుజామున 2 గంటల సమయంలో కిలావుయా కిలోవేయా అగ్నిపర్వతం భారీ విస్ఫోటం చెందినట్లు అధికారులు తెలిపారు. దీంతో అగ్నిపర్వతం నుంచి 80 మీటర్ల అంటే సుమారు 260 అడుగులు ఎత్తు వరకు లావా ఎగిసిపడుతున్న వీడియోలను అమెరికా వోల్కనాలజిస్టులు విడుదల చేశారు. నెక్స్ట్ వచ్చేసి జాతీయ మానవ హక్కుల సంఘం చైర్మన్. జాతీయ మానవ హక్కుల సంఘం NHRC చైర్పర్సన్గా సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ వి రామసుబ్రహ్మణ్యన్ నియామకానికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము 2024 డిసెంబర్ 23న ఆమోదముద్ర వేశారు. సభ్యులుగా ప్రియాంక్ కనుంగో, డాక్టర్ జస్టిస్ విద్యుత్ రంజన్ షెడంగిలను నియమించారు. NHRC చైర్పర్సన్గా పనిచేసిన జస్టిస్ అరుణ్ కుమార్ మిశ్రా 2024 జూన్ 1న పదవి విరమణ చేయగా, సభ్యురాలు విజయభారతి సయాని ప్రస్తుతం యాక్టింగ్ చైర్పర్సన్గా వ్యవహరిస్తున్నారు. ప్రముఖ భారతీయ సినిమా దర్శకుడు శ్యామ్ బెనగల్ 2024 డిసెంబర్ 23న ముంబైలో కన్నుమూశారు. ఈయన 1934 డిసెంబర్ 14న హైదరాబాద్లో జన్మించారు. శ్యామ్ బెనగల్ తొలి సినిమా అంకుర్. ఆయన చివరిగా చేసిన Mujib the making of a nation 2023లో విడుదలయ్యింది. సినీ రంగానికి ఆయన చేసిన సేవలకు గాను భారత ప్రభుత్వం 1976లో పద్మశ్రీ, 1991లో పద్మభూషణ్ పురస్కారాలతో సత్కరించింది. సినీ రంగంలో అత్యున్నత పురస్కారమైన దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారం 2005లో ఆయన్ని వరించింది. Thank you అండి. Thank you for watching this video. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సపోర్ట్ చేయండి. Okay, bye.